Hi friends, welcome back to our channel. Friends, నేను ఒక టూ డేస్ నుండి లైవ్ ఇవ్వలేదు. అదేవిధంగా సరిగా వీడియోలు కూడా చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు అంటే నాకు కూడా మన స్కూల్ అసిస్టెంట్ సంబంధించి one is to three pickup list certificate verification complete అయిపోయింది. సో అందుకారణం కొద్దిగా బిజీగా ఉండి నేను చేయలేకపోయినాను. ఓకే, అది విషయం పక్కన పెట్టేస్తే ఈ రోజు వరకు మనకు డిఎస్సి యొక్క అప్డేట్ ఏంటంటే డిఎస్సికి చాలా చాలా ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. ఏ ప్రాబ్లం అంటే మనకు గురుకుల సొసైటీలో ఇంతకుముందు ఐదు సంవత్సరాల క్రితం కూడా ఆ గురుకుల్లో పీజీటీలుగా సెలెక్ట్ అయిన వాళ్ళు, అదేవిధంగా టీజీటీలుగా సెలెక్ట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ యొక్క గురుకుల సొసైటీస్ నుండి ఎన్ఓసి నిరభ్యంతరము అనే సర్టిఫికెట్ ఉంటుందన్నమాట. దాన్ని తీసుకొని వచ్చేసి వాళ్ళందరూ కూడా ఇప్పుడు two thousand twenty three D S C ఏదైతే ఉందో ఈ పదకొండు వేల అరవై రెండు పోస్టుల డిఎస్సి, అందులో కూడా వీళ్ళంతా టాప్ మెరిట్లో ఉన్నారు, వన్ is to త్రీలో ఉన్నారు. వాళ్ళకి రేపు ఉద్యోగాలు రాబోతున్నాయి. వాళ్ళందరూ కూడా ఇప్పుడు మళ్ళీ ఐదు సంవత్సరాలు అక్కడ గురుకుల్లో టీచర్గా వర్క్ చేసినా కూడా ఆ ఉద్యోగాలను వదులుకొని ఇప్పుడు మళ్ళీ డిఎస్సిలోకి వస్తున్నారు వీళ్ళంతా. దీని కారణంగా మన గురుకులాలల్లో అప్పటికే రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నోటిఫికేషన్లో పద్దెనిమిది వందల ఖాళీలు ఉన్నాయి. అంటే ఆ అవరోహణ క్రమంలో అది ఏదైతే మనకు కింది నుండి పైకి రింపాలి అంటే ఫస్ట్ మనకు టీజీటీ, తర్వాత పీజీటీ, మన జూనియర్ లెక్చరర్స్, డిగ్రీ లెక్చరర్స్ ఇట్లా రిక్రూట్మెంట్ జరగాలని చెప్పేసి అప్పుడు గురుకుల సొసైటీ బోర్డు వాళ్ళు నిర్ణయించారు. కానీ అట్లా జరగలే. డైరెక్ట్ వాళ్ళు డిఎల్, తర్వాత జేఎల్, తర్వాత పీజీటీ, తర్వాత టీజీటీ ఇట్లా తీసారు. దాని కారణంగా ఏమైందంటే పద్దెనిమిది వందల పోస్టులు ఖాళీగా ఉండిపోయినాయి. దాని కారణంగా మళ్ళీ డౌన్ మెరిట్ లిస్ట్ తీయాలని చాలామంది లొల్లి పెట్టారు. రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర పోయి అది ఎవరు కూడా పట్టించుకోలే. అయితే ఇప్పుడు ఏమైందంటే అట్లనే ఆ నోటిఫికేషన్లో పద్దెనిమిది వందల పోస్టులు మిగిలిపోతే మళ్ళీ అందులో సెలెక్ట్ అయిన వాళ్ళే, ఎలా గురుకులాలో సెలెక్ట్ అయిన వాళ్ళు మళ్ళీ డిఎస్సికి వస్తే డిఎస్సికి రావడం వల్ల మళ్ళీ వెయ్యి పోస్టులు ఖాళీగా ఏర్పడుతున్నాయి గురుకులాలల్లో. మళ్ళీ వెయ్యి పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఒక వెయ్యి మంది మళ్ళీ డిఎస్సిలోకి వస్తున్నారు. అక్కడ టీచర్గా ఐదు సంవత్సరాల కాంచెలు వర్క్ చేసిన వాళ్ళు ఇప్పుడు డిఎస్సిలో మెరిట్ లిస్ట్లో ఉన్నారు. దాని కారణంగా మళ్ళీ వెయ్యి పోస్టులు ఖాళీగా అవుతున్నాయి. ఇప్పుడు జేఎల్లో ఉన్న వాళ్ళు కూడా ఇటు డిఎస్సికే వచ్చేస్తున్నారు, జేఎల్లో కూడా ఇటే వస్తున్నారు. కాబట్టి అక్కడ గురుకులాలల్లో మనకు కనీసం ఒక మూడు వేల ఐదు వందల పోస్టులు చాలా బ్యాక్లాగ్గా ఉండిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అక్కడ ఖాళీగా ఏర్పడుతున్నాయి. మరి దాని గురించి అయితే మనకు ఎక్కడ జాబ్ క్యాలెండర్లో మన గురుకుల నోటిఫికేషన్ ఉంది అనేది అయితే చూపించలేదు. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది మనకైతే తెలియదు. కానీ చాలామంది అయితే డిఎస్సికి ఇప్పుడు ఏమో క్రేజ్ పెరిగింది. డిఎస్సికి జాబు పోలీస్ జాబ్ కొట్టిన వాళ్ళు కూడా, మహిళలు ఎవరైతే పోలీస్ జాబ్లో ఆల్రెడీ వర్క్ చేస్తున్నారో వాళ్ళు కూడా ఇప్పుడు పోలీస్ జాబ్ వదులుకొని ఇళ్ళకి వస్తున్నారు. చాలామంది పంచాయతీరాజ్ సెక్రటరీల అవుట్సోర్సింగ్లా పంచాయత్ సెక్రటరీగా జాబ్ చేసే వాళ్ళు కూడా డిఎస్సిలోకి వస్తున్నారు. చాలామంది చిన్న చిన్న పోస్టులలో గవర్నమెంట్ పోస్టులలో ఉన్న వాళ్ళు కూడా డిఎస్సిలో మెరిట్లో ఉన్నారు, వాళ్ళంతా ఇప్పుడు డిఎస్సికి రా వస్తున్నారు. దాని కారణంగా ఇప్పుడు డిఎస్సికి చాలా డిమాండ్ పెరిగిపోయింది. అదేవిధంగా వాళ్ళు ఉన్న పోస్టులు ఏదైతే ఇప్పుడు మనకు గురుకులాలు ఉన్నారో అవన్నీ కూడా ఖాళీ అవుతూ ఉన్నాయి. దాని కారణంగా ఇంకో వెయ్యి అదనంగా గురుకులాల్లో ఖాళీ పోస్టులు ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి మనకు ఒక ప్రధాన వార్త అయితే చక్కర్లు కొడుతుంది. అది కూడా అన్ని పేపర్లు ఆల్మోస్ట్ అన్ని పేపర్లు వచ్చింది. మిత్రులారా, డిఎస్సి అనేది ఒక ఫ్రెండ్ నాతో చెప్పిండు, తనకి మెరిట్ లిస్ట్లో వచ్చింది, కానీ నేను సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళిపోతే నాకు లోకల్ నాన్ లోకల్ ఇష్యూస్ వల్ల నన్ను తీసి పక్కన పెట్టినారు అని చెప్పేసి కూడా మాట్లాడినాడు. అవును, లోకల్ అనేది నాన్ లోకల్ అనేది ఖచ్చితంగా మనకు ప్రెసిడెంట్ రూల్స్లో ఉన్నది కాబట్టి అది ఖచ్చితంగా వాళ్ళు దాని ప్రకారమే చేస్తారు. దాంట్లో మిస్టేక్ ఏం లేదు, అది మీ మిస్టేక్. మీకు కేవలము నాన్ లోకల్ కింద ఐదు శాతమే ఉంటుంది. ఆ ఐదు శాతంలో మీరు మెరిట్ ఉంటే మీకు ఇస్తారు, మెరిట్ లేకపోతే లేదు. అంతే, మీకు అర్థం చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే చాలామంది మిత్రులు ఏమంటున్నారంటే, మరి రెండు వేల పదిహేడు డిఎస్సి నోటిఫికేషన్ల ఏదైతే మనకు ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ అర్హత అర్హతలు ఎవరు లేకపోతే దాన్ని ఓపెన్ కేటగిరీగా మలిచినారు, మరి ఇలా మస్తుంలా అంటున్నారు. ఇక్కడ కూడా మలిచే అవకాశం ఉంటుంది. మనం నోటిఫికేషన్లో ఇచ్చారు కదా, ఎక్స్ సర్వీస్ మ్యాన్లో లేకపోయి ఉంటే అది ఓపెన్ కేటగిరీ పోస్ట్గా వెళ్తుంది అని చెప్పేసి వాళ్ళే అంటున్నారు. కాబట్టి వెళ్తుంది, మీరు అలాంటివి ఏం పెట్టుకోకండి. మనకు రేపటి వరకు కంప్లీట్లీ ఈ యొక్క ఏదైతే మనకు school assistant, S G T, special D S C purpose teachers, P E T ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత వీటికి సంబంధించిన మొత్తం సెలెక్షన్ సెలక్షన్ లిస్ట్ డేటా మొత్తం హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్తే తొమ్మిదో తారీఖు ఎల్బీ స్టేడియంలో సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా నియామక పత్రాలు ఇస్తారు. ఇచ్చిన వాళ్ళందరూ కూడా ముప్పై రోజులలో మీ సంబంధిత స్కూళ్ళలో మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సిందే. జాయిన్ అయిన తర్వాత మళ్ళీ మీకు ఇంటర్నల్గా మీ కొత్త టీచర్స్కి కొన్ని రోజులు, ఒక ఇరవై రోజుల, ఇరవై ఐదు రోజుల, ఫిఫ్టీన్ డేస్ అనేది మీకు డిపార్ట్మెంటల్గా టీచర్ ట్రైనింగ్ ఉంటుంది. దానికి వెళ్ళి మీరు మళ్ళీ రావాల్సి ఉంటుంది. దీన్ని కూడా మీ అందరికీ తెలిసిన విషయమే మిత్రులారా. ఇంకోటి ఏంటంటే చాలామంది మిత్రులు ఏమంటున్నారంటే, అన్న మరి మళ్ళీ గురుకుల బ్యాక్లాగ్స్ మిగిలిపోయి ఉన్నాయి కదా, దానికి ఏమైనా సపరేట్ నోటిఫికేషన్ ఇస్తారా మరి అని చెప్పేసి అంటున్నారు. అలాంటిదైతే ఇంకా మనకి ఎలాంటిది కూడా విషయం బయటికి రాలేదు, ఇన్ఫర్మేషన్ గవర్నమెంట్కి వెళ్ళి మనకి ఏది ఉన్నా కానీ ఖచ్చితంగా దానికి సంబంధించిందంతా కూడా మనకు జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేయాలి. జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేస్తే దాని గురించి మనకు ఒక క్లారిటీ ఉండదు. కానీ జాబ్ క్యాలెండర్లో ఎక్కడ కూడా మనకు గురుకుల సొసైటీ స్కూల్స్ రిక్రూట్మెంట్ గురించి వేయలేదు. ఎందుకంటే గురుకుల అనేది రేవంత్ రెడ్డి ఆలోచన లేదు, కేవలం ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని, ఇంటర్నేషనల్ స్కూల్స్ అని ఒక స్కీమ్ అయితే తీసుకురాబోతున్నాడు. ప్రతి నియోజకవర్గానికి ఒకటి వేద్దాం, ఒకటి పెడదామా లేకపోతే ఎక్కడ రూరల్ డిస్ట్రిక్ట్స్లలో పెడదామా అనేది ఒక ప్లాన్ అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారికి ఉంది. దాని మీద మన ఆకునూరి మురళి గారిని మనకు ఏం చేసినారంటే విద్యా కమిషన్ చైర్మన్గా ఆయన నియమించి విద్యలో సమూలమైన సంస్కరణలు, మార్పులు తీసుకొచ్చి ఈ విధంగా ఇంటర్నేషనల్ స్కూల్ను ఎట్లా ఎస్టాబ్లిష్ చేయాలి, దానికి ఏ విధమైన పాఠ్యపుస్తకాలు, ఏ విధమైన సిలబస్ ఉండాలి, విద్యలో మీరు ఎలాంటి ఆధునికరమైన ఈ యొక్క ఇప్పటి ట్రెండ్ దగ్గర, ఇప్పటి యొక్క టెక్నాలజీ దగ్గర ఎలాంటి మార్పులు మీరు మాకు అందిస్తారని చెప్పేసి ఒక కమిషన్ నేను చేసినారు. ఆ కమిషన్ సూచనల ప్రకారం ఆయన ఒక one and half year two years తర్వాత ఇవన్నీ కూడా సెట్ అయిపోయి ఇంటర్నేషనల్ స్కూల్స్ లాంటి అన్ని ప్రాజెక్టులు ముందుకు రాబోతున్నాయి. అంతవరకు అయితే ఎదురు చూడండి. ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్ బాక్స్ కింద కామెంట్ చేయండి. మీకు ఇంకా నేను ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే అవకాశం నాకు అధికంగా ఉంటుంది. ఓకే, ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much.